బ్యాలెన్స్ అక్క ఎక్కించడానికి?
నెల బ్యాలెన్స్ 350 వేస్తాం.
350 వేస్తాం. 2 GB net free.
ఆ, ఆ.
అదే అన్న.
తర్వాత మమ్మీ ఉడకబెట్టి దానికి ఉప్పు, కారం, నిమ్మకాయ పిండి ఇచ్చిద్దంట రేపు మమ్మీ.
అవి ఒక్కొక్క కండే ఎంత తెలుసా?
10 రూపీస్.
10 రూపీస్. నాలుగు కండెలు 50 రూపీస్. అవును.
ఒకటి 10 రూపీస్.
ఆ?
ఒకటి 10 రూపీస్.
ఆ, అవును.
బాగుంటాయి కదా?
ఆ?
బాగుంటాయి కదా?
అప్పుడు నేను జ్యూస్ చూపించానే, అవి ఉన్నాయి, చూపించానా?
ఆ.
ఇది ఆవులు పెడితే తింటాయి.
అవి ఫ్రిడ్జ్లో పెట్టాలమ్మా.
మమ్మీ వాళ్ళు పెట్టాలా? రేపు పెట్టిద్దని.
అవి మొత్తం 10 ఉన్నాయి జ్యూస్. ఇవి మొత్తం నాకే.
ఆ?
మొత్తం నాకి.
నాకి.
ఇప్పుడు కాదు, అవి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొద్దిగా కూలింగ్ అయింది. కూలింగ్ అయినప్పుడు అప్పుడు తాగితే బాగుంటాయి.
ఇన్ని జ్యూస్లు ఉన్నాయి, ఇన్ని జ్యూస్లు ఉన్నాయి.
ఈ కవరి కవరి
అవి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ఫ్రిడ్జ్లో పెట్టాం. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాను. ఇది నేను కూడా కొద్దిగా పెడతాను, కానీ రావు. చిన్నగా పెట్టి రేపు వచ్చి తాగుతాం ఫ్రెండ్స్. పెడతారు ఎవరైనా. మొత్తం ఉన్నాయి. 4 ఉన్నాయి ఫ్రెండ్స్.
కాల్చేనా ఇప్పుడు?
ఇప్పుడు వద్దులే, అక్కడ పెట్టేసి.
మా డాడీ కూడా వచ్చింది ఫ్రెండ్స్ కాల్చటం కదా డాడీ?
వస్తానా? हलाना चुके चुके हम पकड़ ले, हलाना के हम पकड़ा। तू होड़ छोड़। ओके।
Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు నేను మా ఫ్రెండ్ ఇద్దరు కలిసి పార్టీ చేయడానికి ఇప్పుడే పంజాబ్ దాబా వెళ్తున్నాం. వెళ్ళి అక్కడ ఏం తింటామో మీకు చూపెడతాను, చూడండి. ఇప్పుడే బయలుదేరుతున్నాం. టైం అయితే 1:30 అయింది. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ బండి తీసుకొస్తున్నాడు. ఆ బండి మీద వెళ్తున్నాం మేము పార్టీ చేసుకోవడానికి. వస్తుంది బాగానే ఉందండి.
నాకు ఈ తాగుడు తాగినట్టే ఉంటుంది. కూలింగ్ ఏమన్నా తాగుతావా? కూలింగ్ నీకు నాకు
నాకు కూడా వద్దు.
తాగుతాను చెప్తా.
వద్దు. అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాం.
అరుగుద్దని కొంతమంది జీరా తింటారు, అరుగుద్దని. మనకు ఇష్టం లేదు.